బుచ్చినగర పంచాయతీలోని వవ్వేరు హరిజనవాడలో ఓ బైక్లో నాగరాజు ప్రత్యక్షమయ్యాడు. ఆ పాపను గమనించిన మహిళలు కేకలు వేయడంతో చుట్టుపక్కల ప్రజలొచ్చి ఆసక్తిగా తిలకించారు. కొంతసేపు బైక్ మొత్తం కలియ తిరిగి బైక్ హెడ్ లైట్ పై కొంతసేపు నాట్యం చేసి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో అటు ఇటు తిరిగిన నాగరాజు కొంతసేపటి తర్వాత తన ఆవాసంలోకి వెళ్లిపోయిందని అక్కడ మహిళలు తెలిపారు. ఇంటి ఆరు బయట వాహనాలు పెడితే వాటిని మళ్లీ తీసుకుని వెళ్లేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించుకోవాలని కొంతమంది స్థానికులు తెలిపారు. అలా జాగ్రత్తలు తీసుకోకపోతే ఏదైనా జరగరాని ప్రమాదం జరగొచ్చని వారన్నారు.
బండి చేసుకొట్లా.
బండి ఎక్కేసి
బండి చేసుకొట్టు.
బండి పరిగెత్తమే, పరిగెత్తి పెట్టుకోనుందా?
ఒరే ఆడించు ఆడించు ఆడించు, గవ్వం చూడరా, సల్లంగా చూడు. ఆ మూల మూల ఉంది, అదిగో మూల గవ్వం చూడరా.
అది చూస్తా ఉంది పరిగెత్తి.
అదో కింద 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 ఆడే
పరిగెత్తి చూస్తుంది. ఆ ఏమో అదురు మొఖం ఉందయ్యా అయ్యా. ఓ ఏమో అంటది. కొట్టేవాళ్ళు లేరుమే, పరిగెత్తి ఎత్తున్నామే. అబ్బా అయ్యో సర్దిస్తా వెళ్తామన్నాడా? వెళ్తా ఉందే కానీ రాయి నాకు గురిగా పడదు.
నేను కొట్టకూడదు అందుకని ఎప్పుడు అయిపోయినామి.
ఒక్క మగాడన్నా వస్తే కదా. చూస్తున్నాను, సాయి వస్తుంది. నా సాయి చూస్తుంది. రెండు నా సాయి కనపడిందంటే దాని తాను మీరే కనపడదు.
ఉందా పోయింది కదమ్మా.
ఉంది ఉంది.